ఈ నీళ్ళు వేస్తా వాటికి ఇగైతే వీటికి వంకాయ మొక్కలకి
వంకాయ మొక్కలు చూడు
ఇవి బాగానే ఉన్నాయి ఎదిగిని. అది కురసగా ఉంది. ఇవన్నీ పొట్టుగా ఉన్నాయి. దీనికి ఇగో దీనికి పువ్వు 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 కాసింది.
వేసిందా?
తే బకెట్.
తీసేస్తాడే
అందుకే అన్నట్లు కానీ లోటలు వేసాయి.
ఇందులో కొన్ని బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బూస్ట్ అనమాట వీటికి.
నీళ్ళు కాదా బూస్ట్ అది.
బియ్యం కడిగిన నీళ్ళు బలం కదా మొక్కలకి, అందుకు బతకనుకున్నాను అసలు మొక్కలు, బతకనుకున్నాను అసలు మొక్కలు.
బతికి ఏ తొక్కకుండా ఉంటే పర్లేదు.
ఏదో కడితే బాగుంటుంది ఇలాగా.
కడతాంలే.
వేస్తావా?
ఇంకా ఉన్నాయి అందులో.
కొన్ని వండుతాను వీటికి. పువ్వులు చూడు ఎన్ని కాసి రాత్రి కోయలేదు.
ఎక్కడికి వెళ్ళినప్పుడు పుయ్యు ఇప్పుడు పోతుంది.
అవి బాగానే కాస్తున్నాయి, నేనే కోయలేదు రాత్రి.
భలే వాసన వస్తున్నాయి. కానీ ఎక్కువ పువ్వులు పైన ఉండిపోయి. హాయ్ చెప్పండి.
Hi friends,
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఏ అమ్మా పట్టీలు ఏమైనాయి?
అది వాటికి చిరగడిపోతుంది.
ఓహో, పాలకూర పప్పు పాలకూర చేస్తున్నాను.
పాలకూర ఇది. రెండు కట్టలు వేసేస్తావా? రెండును.
పప్పులో పిల్లలు తింటారు కదా. కోయక ముందే ఇరిగిపోతున్నాయి ఆకులు.
ఎంత కట్ట ఒకటిని?
కట్ట 10 రూపాయలు.
చింతల్లికి పాలకూర పప్పు ఇష్టమేనా?
కొత్త అయితే పూర్తయింది. చిన్నోడికి కిచెన్లో లైట్.
ఇదేం పప్పు?
పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది ఇది. ఒక ఉల్లిపాయ, చిన్న చిన్న పచ్చిమిరకాయలు కొన్ని, ఓ టమాటా వేసాను.
పచ్చిమిరపకాయలు పోయిన
పోసానమ్మా,
అన్నీ కలిపేసేస్తుందమ్మా.
అన్నీ కలిపేసేస్తున్నాను. అది
ఉల్లిపాయలు పెద్ద ముక్కలు ఉన్నాయి.
ఉడికిపోతే
ఇప్పుడు ఇందులోనే వేస్తాను నేనే.
ముందు నాకు నూనె ఆడుకోవడం రాలేదు, మూత తిప్పలేక. ఇప్పుడైతే సింపుల్గా వచ్చేస్తుంది నూనె.
ఏంటి మన నూనెకాయ మార్చేసాం కదా, ఎలా పెట్టి ఇక్కడ. కానీ అందులో కూడా డొక్కేనా?
మామూలుగా ఎటైనా ఇంకా బయట ఉంటే పాడైపోద్ది.
ఉప్పు వేసావా, పసుపు వేసావా,
పాడేమవుదా
పసుపు,
మరి కారం
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేసాను, కారం ఎందుకులే అని అనుకున్నాను.
లైట్గా వేయలేతే.
ఆ లోపల డొక్కు నాకు ఇచ్చేస్తే నేను ఆడుకుంటాను తోటి. లోపల లూజ్ అయిపోయింది అది.
కింద పడ్డదంటే ఉలికిపోద్ది పప్పు.
ఇదా అప్పుడే
అది అంతేది
అంతేనంటమ్మా.
ముందు ఇలా లాగినప్పుడు సౌండ్ వచ్చేది వదిలేడు.
సర్లే అలాగే అయిపోయిందా పప్పు?
ఉడుకుతుంది ఇది లోపలనే.
అది మళ్ళీ టీ కాస్తుంది.
ఇందులో తాలింపు పెట్టి ఇలా వేసేద్దాం డైరెక్ట్. మరి ఎక్కువ ఉంది కదా ఇది, ఇంకో దాంట్లో పట్టదు. పప్పులో ఒక ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు.
ఆయిల్ కొంచెం అలా పంపే.
ఎక్కువ ఒలిగిపోతుంది దీని తోట అయినా.
మంట రావాలి మరి. మంట తగ్గించే కింద.
వేసాను.
అయిపోయింది పప్పు పాలకూర.
ఆవిరి కదా.
ఇంక పొద్దున్నే పిల్లలకి టిఫిన్ బదులు వంట అయిపోయింది కాబట్టి పప్పు వేసేటన్నాను ఫ్రెండ్స్.
ఏ నొక్కింది?
నూక కాదు అది, పప్పు, పెసరపప్పు.
ఏది? పప్పు కాదు అడుగుతుంటా, అన్నం.
అన్నమా?
ఏ బియ్యం?
పాత బియ్యం.
బాగుంటాయి తిన్నాక.
బియ్యం అయిపోయినాయి అనేసి తెప్పించాను అనమాట కొడి దగ్గర నుంచి. అంటే ఈ నెల బియ్యం లేదు కదా ఫ్రెండ్స్, అందుకే బియ్యం అయిపోయినాయి ఉన్నాయి, కొనాల వస్తుందా?
అమ్మమ్మ చేస్తుంది.
మీరు తినండి అయితే లోపల.
చీపురు కట్ట.
నడిచి వచ్చానమ్మా
మరి
అన్నించి కాడికి.
పనిలోకి వెళ్ళిన మూలాన ఇంకా పంపలేదు. సిక్కులు సెంచులో ఏంటి ఈ సెంచులో మళ్ళీ ఇంకో సెంచి తినండి మీరు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్తున్నాడు, నువ్వు హాయ్ చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్.
అమ్మ
అమ్మమ్మ చెప్పమని హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నడిచి వచ్చాను, ఒక పడిపోతున్నాను
మంచి నీళ్ళు ఆయుష్ పడిపోతుంది.
అమ్మ.
నిజమే. ఈ లోట అక్కడ ఉన్నది.
తోటకూర
పాలకూర పప్పుని
పప్పునా అప్పుడు వండేసావా?
వండేసాను.
అదే ఎలా వండేసావా? అంత మాటలు ఉంటారు అయ్యా.
బాయ్.
ఇది మాత్రలే ఇందులోనే. మామిడికాయ తెచ్చావా?
టాబ్లెట్ సార్ టిఫిన్ వెళ్ళాక
ఏ నీకెందుకు పని? చాలే చదివింది. ఇంకో ఇప్పుడు కొన్నావేటి?
ఎలాగ నడిచేస్తున్నాను కదా అని కొనుక్కున్నాను అమ్మ. కాళ్ళు వచ్చేస్తాయి, ఎలాగ నడుస్తున్నాను కదా, నడిచి వెళ్తున్నానని.
మా దారిలో వేసేసుకోవచ్చు కదా నాకు.
దారులు వేసేసుకుంటారా?
కొట్టుకట్ట వేసుకో.
బాగుందా పప్పు పాలకూరనా?
బాగుంది.
Pappu palakura నొప్పిదేలేటి?
నేను పప్పు చింతకూర వండుతాను.
బాబోయ్.
చింతకూర ఎక్కడదమ్మా?
తెచ్చుకుంటాను ఎక్కడికో దిక్కు పోయి.
చీపురు తేలేదమ్మా, కొన్న చీపురు అక్కడ వదిలేసాను.
అమ్మ కూతురు వచ్చేదాకా గ్యాప్ ఉంది. వచ్చేటప్పుడు సెంచట్టుకుని వచ్చేసాను. ఇంకా పోన్లే, నాతో పంపేస్తానులే. సైకిల్ మీద గిరగిర తిరుగుతాడు ఈ చుట్టూ. ఫోన్ చేశాడా?
నాన్న ఫోన్ చేశాడు, 2 సార్లు చేశాడు.
ఎప్పుడు? ఎందుకు?
అలా చేస్తాను ఉంటాడు మా నాన్న నాకు ఫోను. ముగ్గురు 3 కాయలు తీసుకున్నారు డ్రింకాయలు. మరి నాకు
అదిగో
నీకు
ఇంకోండి ఫ్రెండ్స్, అప్పుడు ఈ 4 కాయలు తెచ్చుకునే బదులు పెద్దగా కాయ తెచ్చేసుకుంటాం కదా అప్పుడు 50 రూపాయలకి.
ఏమో నాకేం తెలుసు.
నాకు చెప్పకుండా పంపేసే వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను చెప్తే ఆపేస్తానని.
పంచుకుంటే మళ్ళీ నీ కొలతలు తేడా వస్తాయి.
కొలతలు తేడతున్నాయా?
ఏదయ్యి
ఎల్లుల్లిపాయలు అంట.
కేజీ ఉల్లిపాయలంట.
80 రూపాయలు.
ఎల్లుల్లిపాయలే
మామిడికాయలు ఇచ్చేతను పట్టుకెళ్ళి అంటున్నాడు ఆయన, పట్టుకెళ్ళి అంటున్నాడు అంట.
ఎలా మరి డబ్బులు అవి సామానంగా
సామాన్లు డబ్బులు ఉండాలి. కాయలు తెచ్చి ఒకటి వెంటనే
పచ్చడి కలుపుకోవాలా.
కలిపేసుకోవాలి. ఉన్నాయంట్లే ఇంకా కాయలు.
రొంప చేసింది అన్నారంటే అప్పుడు ఎప్పుడు తీసుకోవడానికి చూడద్దు.
నాకు రొంప చేయదు.
మళ్ళీ మళ్ళీ వారం ఆధార్ నాడికి నువ్వు ఒక 1000 రూపాయలు చూసుకో, నేను ఒక 1000 రూపాయలు ఇస్తాను, సామాను తెచ్చిద్ది కానీ అమ్మా
నాకు బుద్ధిగా చేసేది.
అలాగే
కలిపేసుకోవచ్చు.
పచ్చడి కలిపేసుకోవచ్చు.